రైతన్న మీ ముందుకు ఇంకా కొన్ని మంచి మంచి వీడియోస్తో రావడం జరుగుతుంది. ఇంతకు ముందు నా ఛానల్లో ఏ విధంగా వీడియోలు చేశానో, ఏ మందు ఏ కాంబినేషన్ కలపడం వల్ల ఎలాంటి సమస్యలు నివారించుకోవచ్చు అనే దాని గురించి వీడియో చేశాను. అదే విధంగా ఈ రెండు వేల ఇరవై సంవత్సరంలో కూడా మీకు అదే విధంగా ఇంకా ముందు ముందు రాబోయే రోజుల్లో కూడా మీకు మంచి మంచి కాంబినేషన్తో ఏ మందు దేన్ని పనిచేస్తుంది, ఏ కెమికల్ అనేది దేని మీద పనిచేస్తుంది అనే దాని గురించి మంచి మంచి వీడియోస్తో రావడం జరుగుతుంది. నేనైతే వీడియోలు ఆపనండి, ఇంకా మీకు మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. కాకపోతే మరి ఈ రోజు వచ్చేసి వ్యవసాయం అంటే యూట్యూబ్ అయిపోయింది. అసలు వ్యవసాయం అంటే రైతు అని చెప్పి ఏ విధంగా చేసుకోవాలి, ఏ విధంగా రైతు వ్యవసాయం చేసుకోవాలి అనే దాని గురించి రైతుకు మరి వాస్తవానికి రైతులందరూ కూడా వ్యవసాయం గురించి తెలుసండి. కాకపోతే ఉన్నటువంటి వాతావరణ పరిస్థితుల్లో యూట్యూబ్ అనేది మొత్తం సోషల్ మీడియా వల్ల మనకు వ్యవసాయం అనేది మొత్తం యూట్యూబ్ మీద పడిపోయింది. కాబట్టి యూట్యూబ్ మీద ఆధారపడకుండా వ్యవసాయం అనేది ఏ విధంగా చేసుకోవాలని చెప్పి రైతుకు తెలిసే విధంగా కూడా నా వీడియోలు అయితే ఉంటాయి ఇక్కడ నుంచి. కాబట్టి నేను వీడియోస్ మాత్రం ఆపనండి. వీడియోస్ అయితే నా కొంచెం లేట్ అయినా కానీ మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు అయితే రావడం జరుగుతుంది. మనం ఈ వీడియో చేయడానికి కారణం వచ్చేసి మీకు మరొక మంచి కాంబినేషన్ వీడియోతో రావడం జరిగింది. నమస్తే, welcome to ఈరే తెలుగు యూట్యూబ్ ఛానల్ అండి. ఈరోజు మీ ముందుకు మరొక మంచి కాంబినేషన్ వీడియోతో రావడం జరిగింది. అదేంటి, ఆ మందు దేన్ని పనిచేస్తుంది, ఒక ఎకరానికి ఎంత మోతాదులో వాడుకోవాలి అనే దాని గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందైతే మీకు ఆ మందులు చూపిస్తాను. ఆ మందులు వచ్చేసి ఒక్కొక్కటి ఒక్కొక్క దాని మీద పనిచేస్తాయి కాబట్టి మీకు ఉన్నటువంటి సమస్యను బట్టి మందులు కలుపుకునే ప్రయత్నం అయితే చేయండి. ఒకటి వచ్చేసి మనకు ఇంప్లిసిట్ అండి. ఇంప్లిసిట్ అనేది మనకు పురుగు మీద, నల్లి మీద, తామర పురుగు మీద పనిచేస్తుంది. మరి దీనిలో సరైన కాంబినేషన్ ఏంటి అనే దాని గురించి తెలుసుకుందాం. దీంతో పాటు మనకు ఒకటి అబాసిన్ ఒకటి నల్లికి పనిచేస్తుంది, అందరికీ తెలిసిన విషయమే. దాంతోపాటు మనకు బ్రోఫియా ఒకటి, ఈ బ్రోఫియాతో పాటు మనకు మరొకటి గరుడ కంపెనీలో జానీ కానీ జోల్ట్ కానీ, ఆల్రెడీ జోల్ట్ కాంబినేషన్ కూడా ఎప్పుడైతే జరిగింది. మరి వాతావరణ పరిస్థితులను బట్టి ఈ మందుకు కాంబినేషన్ కలిపి వాడుకునే ప్రయత్నం చేయాలి. కాబట్టి మీకు ఏ సమస్య ఉంటే ఆ మందు కలుపుకునే ప్రయత్నం అయితే చేయాలి. ఈ జోల్ట్లో కూడా ఇంకా ఏమైనా కాంబినేషన్ కలుపుకోవచ్చా అనే దాని గురించి తెలుసుకుందాం. కాకపోతే మీకు ఇంకొకటి మన ఛానల్ సంబంధించిన రైతు వచ్చేసి రిజాయిస్ మరియు అక్టార్ లిక్విడ్ రోగాలు కొట్టడం వల్ల ముడత మొత్తం క్లియర్ అయ్యి చేను మంచిగా నీట్గా వచ్చింది, మంచి ఫ్లవరింగ్ మీద వచ్చిందని చెప్పి మన వీడియో కింద కామెంట్ పెట్టాడు. మీకు వీలైతే ఆ కామెంట్ను ఆ స్క్రీన్ పైన చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. మనకు అక్టార్ లిక్విడ్ తో పాటు మనం ఓమైట్ అదే విధంగా రోగర్ కాంబినేషన్ చెప్పడం అయితే జరిగింది. ఆ రైతుకు వచ్చేసి నల్లి సమస్య ఎక్కువ లేదు కాబట్టి రిజల్ట్స్ కలిపి వాడుకున్నంటే వాడుకోవచ్చు అని చెప్పడం అయితే జరిగింది. వాడుకోవడం వల్ల మాత్రం ఫ్లవరింగ్ బాగా వచ్చిందని చెప్పి రైతు అయితే మనకు కామెంట్ పెట్టాడు. కాబట్టి ఇతర రైతులు కూడా ఉపయోగపడాలి కాబట్టి మీకు ఈ వీడియోలో దాన్ని కూడా ఎంత మోతాదులో వాడుకోవాలి అనే దాని గురించి చెప్పే ప్రయత్నం చేస్తాను. మనకు రిజాయిస్ వచ్చేసి బయోస్టార్ కంపెనీలో అందుబాటులో ఉంటుంది. దీనిలో మనకు ఆస్కాఫిలిం నట్స్తో పాటు ఇతర న్యూట్రియన్స్ ఉంటాయి కాబట్టి ఫ్లవరింగ్ అనేది బాగా వచ్చే అవకాశం అయితే ఉంటుంది. మరి ఒక ఎకరానికి దీన్ని ఎంత మోతాదులో వాడుకోవాలి అనే దాని గురించి తెలుసుకుందాం. మరొకటి మనకు అక్టార్ లిక్విడ్ అంటే మనకి ఇంతకుముందు ప్రతి వీడియోలో కూడా నేను ఛానల్ వీడియోస్ వచ్చేసి ఎక్కువ నేను జిఎస్టీ కంపెనీలో ఎప్పుడైతే జరిగింది. ప్రజెంట్ మన దగ్గర జిఎస్టీ కంపెనీ అక్టార్ లిక్విడ్ లేదు. మీకు ఏ కంపెనీ దొరికితే తీసుకోండి అండి, టెక్నికల్ చూసుకుంటే సరిపోతుంది. అక్టార్ లిక్విడ్ అంటే ఏం లేదని మనకు థైమెథాక్సిమ్ వచ్చేసి మనకు ముప్పై శాతం అనేది లిక్విడ్ రూపంలో ఉంటుంది. అది మనకు అక్టార్ లిక్విడ్ అంటాం. అది మనకు ప్రస్తుత వాతావరణ పరిస్థితిలో కొంచెం బాగా పనిచేస్తుంది కాబట్టి ఈ ప్రతి ఒక్క మందులో కాంబినేషన్గా వాడితే మాత్రం రిజల్ట్ బాగుంటుంది. కాబట్టి ప్రతి ఒక్క వీడియోలో నేను చెప్పడం జరుగుతుంది. మనకు వచ్చేసి ఇప్పుడు డాక్టర్ బ్రాండ్ వాళ్ళు ఉంది కాబట్టి ఇది మనకు బీమా ప్లస్, ఇది అక్టార్ లిక్విడ్ అంటాం. ఇకపోతే మీకు రోగాలు తెలిసిందే, అందరి దగ్గర మనకు అందుబాటులో ఉంటుంది కంపెనీలో కాబట్టి రోగారు కూడా మంచి మందు చెప్పుకోవచ్చు. మరి మీకు చూపించిన ఈ అన్ని మందులు కూడా ఏ మందు ఏ కాంబినేషన్ కలిపి వాడడం వల్ల ఎలాంటి సమస్యలు నివారించుకోవచ్చు, ఎకరానికి ఎంత మోతాదులో వాడుకోవాలి అనే దాని గురించి పూర్తి సమాచారం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కాబట్టి ఈ వీడియో చూస్తున్న దగ్గర అయితే కూడా వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు అర్థమవుతుంది. సగం సగం వీడియో చూసి మందులు వాడడం వల్ల మీరే నష్టపోతారు, నేను కాదు. కాబట్టి వీడియో మాత్రం స్కిప్ చేయకండి. వీడియోలోకి వెళ్లే ముందు చాలా మంది రైతులు మన వీడియో చూస్తున్నా కానీ లైక్స్ మాత్రం చేయడం లేదు. ఈ వీడియో మీకు నచ్చితే మాత్రమే లైక్ చేయండి, లేకపోతే లేదు. మరొక రైతుకు ఉపయోగపడుతుంటే మాత్రం షేర్ చేయండి. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నారైతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. మీ ముందుకైతే మీకు ఫస్ట్ కాంబినేషన్ చెప్తాను, ఎకరానికి ఎంత మోతాదులో వాడుకోవాలి అనే దాన్ని కూడా చెప్పే ప్రయత్నం చేస్తాను. ఒకటి మనకు వచ్చేసి ఇంప్లిసిట్ అండి. ఇంప్లిసిట్ అంటే మనకు ఇది వచ్చేసి ఇంటర్పై టెక్నికల్. ఇంటర్పైలో మనకు క్లోరాఫెనాఫైరాక్ టెక్నికల్ ఉంటుంది కదా, ఇందులో మన పర్సంటేజ్ వచ్చేసి రెండు వందల నలభై ఎంఎల్ పర్సంటేజ్ ఉంటుంది. ఎకరానికి వచ్చేసి మనకు నూట డెబ్బై ఎంఎల్ వాడుకోవాలి. ఇది వచ్చేసి మనకు మెయిన్గా పురుగు మీద, తామర పురుగు మీద, ఎర్నల మీద పనిచేస్తుంది. మూడు రకాలుగా పనిచేస్తాయి మనకు. పురుగుతో పాటు తామర పురుగు నివారించుకోవచ్చు, దాంతోపాటు ఎర్నల మీద కూడా పనిచేస్తాయి. కాబట్టి తక్కువ ఖర్చు ఒక మంచి మందు చెప్పుకోవచ్చు. ఇది వచ్చేసి మనకు మార్కెట్లో కూడా రేటు చూసినట్లయితే మనకు వెయ్యి నుంచి పదకొండు వందల మధ్య ఉండే అవకాశం అయితే ఉంటుంది. మీ ఏరియాని బట్టి రేటు ఒక వంద రూపాయలు అటు ఇటు వ్యత్యాసంతో అమ్మడం అయితే జరుగుతుంది. కాబట్టి తీసుకోవాలనుకుంటే ఇంప్లిసిట్ తీసుకోండి. మరి ఇంప్లిసిట్లో వచ్చేసి మనకు కొంచెం తెల్లదోమకు మొక్క మీద నీట్గా రావడానికి అనుకుంటే మాత్రం దీనిలో వచ్చేసి మీరు అక్టార్ లిక్విడ్ వాడుకోండి. అక్టార్ లిక్విడ్ అంటే మీకు ఎవరైనా చెప్పినట్టు థైమెథాక్సిమ్ వచ్చేసి మనకు లిక్విడ్ రూపంలో ఉంటుంది ముప్పై పర్సెంట్తో పాటు. కాబట్టి మీరు అందుబాటులో ఉంటే ఏ కంపెనీ అయినా తీసుకోండి అండి. చూపించిన కంపెనీ మీకు అందుబాటులో ఉంటుందో లేదో కాబట్టి వేరే కంపెనీ అయినా పర్లేదు. అక్టార్ లిక్విడ్ మ్యాక్సిమం మనకు వచ్చేసి మూడు వందల యాభై నుంచి ఆరు వందల మధ్యలో ఉంటుంది. కంపెనీ బట్టి రేటు పెరుగుతుండి పోయే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మంచి కంపెనీ కావాలంటే మినిమం అయితే ఐదు వందలు కావాలి. కాబట్టి మీరు మంచి కంపెనీ తీసుకోవాలనుకుంటే మినిమం నాలుగు నుంచి ఐదు వందల మధ్యలో పడే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఇంప్లిసిటీ మరియు అక్టార్ లిక్విడ్ కాంబినేషన్ వాడితే మాత్రం మొక్క మెద్దన నీట్గా వస్తుంది, తామర పురుగు మొత్తం కంట్రోల్ చేసుకోవచ్చు, నల్లి సమస్యను కంట్రోల్ చేసుకునే అవకాశం అయితే ఉంటాయి. కాబట్టి తక్కువ ఖర్చులో మంచి మందు. ఇది మీకు వెయ్యి వెయ్యి యాభై పడుతుంది. ఇది ఒక ఐదు వందలు వేసుకున్నా కూడా మీకు పదిహేను వందల యాభైకి తక్కువ ధరలో మంచి మందు చెప్పుకోవచ్చు. కాబట్టి రైతులు వాడుకోవాలనుకుంటే ఈ కాంబినేషన్లో వాడుకోండి. మీకు నల్లితో పాటు చేను మొత్తం నీట్గా వచ్చే అవకాశం ఉంటుంది. ముడత మొత్తం క్లియర్ అయ్యి చేను మీకు మెద్దనగా నీట్గా వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి వాడుకోవాలనుకుంటే వాడుకునే ప్రయత్నం అయితే చేయండి. ఈ అక్టార్ లిక్విడ్ వచ్చేసి మనకు రెండు వందల లీటర్ నీట్గా వచ్చేసి ఐదు వందల ఎంఎల్ వాడుకోవాలి. అది ఏ కంపెనీ అయినా పర్లేదు. కాకపోతే మీకు మరొక కాంబినేషను ఎఫ్ఎంసీ కంపెనీలో రోగార్ అండి. ఈ రోగార్ మనకు తామర పురుగు పురుగు మీద పనిచేస్తుంది. మరి దీనిలో కూడా మనకు వచ్చేసి అక్టార్ లిక్విడ్ కాంబినేషన్ ఎప్పుడైతే జరిగింది. ఆల్రెడీ నా ఛానల్లో రెండు మూడు వీడియోలు కూడా ఉన్నాయి దీని మీద. కాకపోతే ఒక రైతు వచ్చేసి అక్టార్ లిక్విడ్ రోగార్ అదేవిధంగా దీని కాంబినేషన్లో మళ్ళీ రిజల్ట్స్ కలిపి వాడడం జరిగింది. ఈ రిజల్ట్స్ వచ్చేసి మనకు బయోషాట్ కంపెనీలో అందుబాటులో ఉంటుంది. ఇది మనకు ఫ్లవరింగ్ మీద బాగా పనిచేస్తాయి కాబట్టి రిజల్ట్స్ మరియు రోగార్ అక్టార్ లిక్విడ్ కాంబినేషన్ వాడితే మాత్రం మీకు ముడత మొత్తం క్లియర్ అయ్యి చేను పెరిగి అదేవిధంగా ఫ్లవరింగ్ బాగా వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఎవరైనా రైతులు తక్కువ ఖర్చులో నేను ఉన్నటువంటి సమస్య నివారించుకుంటూ ఫ్లవరింగ్ బాగా రావాలి అనుకుంటే మాత్రం మంచి మందు ఒక రైతే మనకు ఫీడ్బ్యాక్ ఇచ్చాడు. నేను నేనైతే స్వతహాగా చెప్పడం అయితే లేదు, రైతు వాడిన తర్వాత రిజల్ట్ బాగుందని చెప్పడం జరిగింది. కాబట్టి మీకు ఈ వీడియోలో ధైర్యంగా చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. ఈ వచ్చేసి మనకు మూడు వందల యాభై రూపాయలు పడుతుంది ఎకరానికి. ఎకరానికి వచ్చేసి రెండు వందల గ్రాముల ప్యాకింగ్ ఉంటుంది. ప్రజెంట్ మన దగ్గర ఐదు వందల గ్రాముల ప్యాకింగ్ ఉంది. ఇది మనకు రెండు ఎకరాలకు వస్తుంది. మీకు ఎకరానికి వచ్చేసి మాత్రం ఆ రెండు వందల గ్రాములే ఉంటుంది కాబట్టి రెండు వందల గ్రాములకు వచ్చేసి మూడు వందల యాభై, ఇది ఒక్క మూడు వందల యాభై వేసుకున్నా కూడా మీకు ఏడు వందలు అవుతుంది. అదేవిధంగా అక్టార్ లిక్విడ్ వచ్చేసి ఐదు వందలు వేసుకున్నా కూడా మీకు పన్నెండు వందల్లో మంచి మందు, తక్కువ రేట్ల మంచి మందు చెప్పుకోవచ్చు. ముడత మొత్తం క్లియర్ అయ్యి చేను నీట్గా వస్తూ పూత కూడా బాగా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి వాడుకోవాలనుకుంటే రోగార్ ఒకటి, రిజల్ట్స్ ఒకటి, అదేవిధంగా అక్టార్ లిక్విడ్, ఈ మూడు కాంబినేషన్ వాడుకున్నా కూడా మీకు తక్కువ ఖర్చులో ఉన్నటువంటి సమస్య నివారించుకుంటూ చేను మళ్ళీ మీకు సెకండ్ స్టెప్ లో బాగా ఫ్లవరింగ్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి వాడుకోవాలనుకుంటే ఈ కాంబినేషన్ కూడా వాడుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇది మీకు సెకండ్ కాంబినేషను. కాకపోతే మరొకటి ఈ జోల్టులో కూడా మనకి ఇవరకు కాంబినేషన్ చెప్పడం జరిగింది. దీనిలో పోలీస్ కాంబినేషన్ బాగుంది, ఇంకోటి అబాసిన్ కాంబినేషన్ కూడా బాగానే ఉంది. అబాసిన్ ఇక్కడ ఉంది, ఇగో అబాసిన్ కూడా ఒక యూట్యూబర్ చెప్పాడు. ఆ ఏ ఏ యూట్యూబర్ అయినా కూడా కొంచెం కెమికల్స్ చెప్తే పర్లేదు, నేను ఎవరు కూడా ఏమనను. మనకు జోల్ట్ మరియు అబాసిన్ కాంబినేషన్ బాగుంది, తక్కువ ధరలో ఒక మంచి కాంబినేషన్. ఇది మనకు మెయిన్గా వచ్చేసి జోల్ట్ అబాసిన్ వాడితే ఏమైందంటే ఎర్నాల మీద ఎక్కువ పనిచేస్తుందండి. మీకు ఎర్నాలి లేదు, నాకు తామరపూరి ఎక్కువ ఉన్నా కూడా మాత్రం దీనిలో మీకు ఇవరకు చెప్పిన కాంబినేషన్ పోలీస్ కాంబినేషన్ కూడా బాగానే ఉంది. ప్రజెంట్ మన దగ్గర పోలీస్ లేదు, లెసెంటా ఉంది. ఇది ఈ లెసెంటా మరియు ఈ జోల్ట్ కాంబినేషన్ వాడుకున్నా కూడా మీకు తామరపూరిను ఎర్రలు నివా ఎర్రలు నివారించుకుంటూ చేను కూడా నీట్గా వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ముడత మొత్తం క్లియర్ అయ్యి చేను నీట్గా వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి వాడుకోవాలనుకుంటే జోల్ట్ పోలీస్ కాంబినేషన్ వాడుకోవచ్చు. మీ సమస్యను బట్టి ఎర్నాలు లేదనుకుంటే మాత్రం ఇది వాడుకోవాలి. లేదు నాకు తెల్లదోమ లేదు, ఎర్నాలి లేదు, ఓన్లీ తామర పురుగు బాగుంది, కొంచెం నల్లి తక్కువ ఉందనుకుంటే మాత్రం మీకు తామర పురుగు మీద పర్ఫెక్ట్గా పనిచేయాలంటే జోల్ట్ మరియు క్రంచ్ గోల్డ్ బాగుందండి రిజల్ట్. క్రంచ్ గోల్డ్ జోల్ట్ కూడా మనకు వచ్చేసి రెండు సేమ్ కంపెనీలు అందుబాటులో ఉంటాయి. అంటే మనకి జానీ క్రంచ్ గోల్డ్ అంటేనే మనకి ఇది ఇదండి మ్యాక్ కంపెనీలా. టెక్నికల్ వచ్చేసి మనకు ట్రిపుల్ టెక్నికల్ ఉంటుంది, eighteen point eight seven percent ఉంటుంది. ఇది మనకు మ్యాక్ కంపెనీ, ఇది మనకు గరుడ కంపెనీ. జోల్ట్ కూడా మనకు గరుడ కంపెనీ. అందుకంటే మీకు అందరి అన్ని చోట్ల మీకు అన్ని ఉంటాయో లేదో కాబట్టి దానిలో ఉన్న టెక్నికల్ చూసుకొని మీకు ఏ కంపెనీ అయినా పర్లేదు. క్రంచ్ గోల్డ్ మరియు జానీ మాత్రం రెండు సేమ్ టెక్నికలే, కాకపోతే కంపెనీ వేరు. దీనిలో మీకు ఏది అందుబాటులో తీసుకొని జోల్ట్లో వాడుకున్నట్లయితే తామర పురుగు మొత్తం పర్ఫెక్ట్గా పోతుంది, మీకు చేను కూడా నీట్గా వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఇది కూడా మీకు ఎకరానికి వచ్చేసి రెండు వందల యాభై ఎంఎల్ వాడుకోవాలి. ఈ క్రంచ్ కూడా మీకు టూ ఫిఫ్టీ ఎంఎల్ వాడుకోవాలి. జానీ అయినా కూడా మీకు టూ ఫిఫ్టీ ఎంఎల్ వాడుకోవాలి. ఇది మనకు వచ్చేసి రేట్ పరంగా చూసినా కూడా మీకు జానీ దాదాపుగా వెయ్యి యాభై పదకొండు వందల మధ్య ఉండే అవకాశం ఉంటుంది. ఇది కూడా మీకు ఏడు నుంచి ఏడు వందల యాభై మధ్యలో ఉండే అవకాశం అయితే ఉంటుంది. అంటే టోటల్గా రెండు చూసినా కూడా మీకు పదిహేడు వందల నుంచి పద్దెనిమిది పద్దెనిమిది వందల మధ్యలో వ్యత్యాసంతో ఉండే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మీకు కొంచెం రేట్ ఎక్కువ ఉన్నా కూడా సమస్యను మాత్రం సమర్థవంతంగా నివారించుకోవచ్చు. ఈ రోజు మనకు మార్కెట్లో పెద్ద పెద్ద రేట్లతో కూడా అమ్ముతున్నారు, అయినా కూడా మనకు రిజల్ట్ ఉండడం లేదు. కాబట్టి రిజల్ట్ ఉన్న మందులు కొంచెం రేట్ ఎక్కువ ఉన్నా పర్లేదు, వాడుకున్న ప్యాటర్న్ చేయండి. ఎప్పుడైనా కానీ గుర్తుపెట్టుకోండి, ఈ కెమికల్ అనే మందులు వచ్చేసి మీకు లేట్గా స్టార్ట్ అయినా కానీ ఎక్కువ రోజులు పనితనం చూపిస్తుందండి. కొన్ని కొన్ని మందులు భయం, మన భయం మందులు వాడితే మాత్రం స్పాట్ రియాక్షన్ ఉంటుంది, తక్కువ రోజుల వరకే పనిచేస్తుంది. మళ్ళీ మీకు దోమ నల్లి అటాక్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఇది మీకు కొద్దిగా లేట్గా స్టార్ట్ అయినా కానీ ఎక్కువ రోజులు పనితనం ఉంటుంది. కాబట్టి కెమికల్ వైపే రైతులు మొగ్గు చూపుతూ కెమికల్ సంబంధించిన మందులు సరైన కాంబినేషన్ ఏంటి, ఆ కాంబినేషన్ ఉన్న టెక్నికల్ ఏంటి, అది దేనికి పనిచేస్తుంది, మన యొక్క మిరపంలో కూడా ఏ సమస్య ఉంది, సమస్య తగ్గట్టు మందు వాడుతున్నామా లేదా చూసుకొని వాడుకుంటే మాత్రం తక్కువ పెట్టుబడితో అధిక లాభాలు సాధించే అవకాశం అయితే ఉంటుంది. మీరు మాత్రం యూట్యూబ్ మీద ఆధారపడకండి, సరేనా? కెమికల్ సంబంధించిన మందులు మీరు ఇంతకుముందు దాదాపుగా వ్యవసాయంలో మీరు ఎలాంటి మందులు వాడారో అవే మందులు మనకు మార్చి మార్చి వస్తున్నాయి. దాంతోపాటు మెయిన్గా మనకు వచ్చేసి ఎక్కువ కాంబినేషన్లోనే మందులు వస్తున్నాయి కాబట్టి రైతుకు దాదాపుగా తెలుసు. కాకపోతే ఏంటంటే అదే యూట్యూబ్లో కొత్తగా వస్తుంది, అది పనిచేస్తుంది అని చెప్పి ఆశపడి మందులు వాడే ప్యాటర్న్ మీద చేస్తున్నాడు. కాబట్టి రైతులు కూడా జాగ్రత్తగా మందులు వాడుకునే ప్యాటర్న్ మీద చేయండి. ఇకపోతే మరి ఒక యూట్యూబర్ అంటాడు, ఆయన షాప్లో కూడా భయ మందులు ఉన్నాయట కదా, ఆయన వీడియో చేసేటప్పుడు వెనక దిక్కు భయ మందులు ఉన్నాయని చెప్పి అంటున్నాడు. సరేనండి, మీరనేది ఇందాం. ఇప్పుడు నేను యూట్యూబ్లో మ్యాక్సిమం చూపించిన అన్ని మందులు కూడా మీకు మంచి మంచి ఎంఎంస్ కంపెనీ, మంచి బ్రాండ్ కంపెనీ చూపించాను. నేను వీడియోలో ఏమో ఈ మందులు చూపించి ఆ షాప్ కస్టమర్లో భయం మంది ఇస్తే తీసుకుంటాడా? రైతు ఏమైనా తెలివి తక్కువ వాళ్ళ, లేకపోతే రైతులు ఏమైనా పిచ్చోళ్ళ? నువ్వేంద్రాబాయ్ యూట్యూబ్లో మంచి మంచి కెమికల్ మందులు చెప్పుకుంటూ మాకు గేమ్ మందులు ఇష్టం చెప్పి అడగడా? కొంచెమన్నా మీకు ఏదైనా అర్థమవుతుందా? ఈ వీడియోలు చెప్పే వరకు మీకు మీకు వాస్తవానికి రైతులు అడుగుతూనే మేము భయం మందులు ఇస్తాం, లేకపోతే తప్పనిసరి పద్ధతిలో భయం మందు వాడితేనే కొంచెం చేను బాగుంటాం కూడా మాత్రం ఇస్తాం. కానీ ప్రతిసారి మీ లెక్క మందు తర్వాత మందు, మందు తర్వాత మందు ఈ విధంగా మేమైతే భయం మందులు అయితే రికమెండ్ చేయం. మేము కౌంటర్లో అండి చిన్న డీలర్ నుంచి పెద్ద డీలర్ వరకు ఎవరి దగ్గర కూడా కూడా చూసినా కూడా మీకు బయో మందులు మాత్రం కంపల్సరీ షాప్లో ఉంటాయి. ఉన్నంత మాత్రాన అందరూ అమ్ముతారు అమ్మరు అది మీరు చూస్తున్నారా మీకు తెలియదు కదా. నేను ఈరోజు చూసినట్లయితే నాలుగు వందల యాభై రెండు వీడియోలు ఏమి ఉంటాయి నా ఛానల్లో. దాదాపుగా మీ ఛానల్ మొత్తంలో ఉన్నటువంటి వీడియోలు మొత్తం వెతికిలైనా కూడా మీకు రెండు బయో మూడు ప్రొడక్టులు ఉంటాయో లేవో నాకు తెలిసి అయితే మ్యాక్సిమం, ఎందుకంటే చేసింది నేనే కాబట్టి రెండు ప్రోడక్ట్ల కంటే ఎక్కువ ఉన్నాయని మీకు. ఇప్పుడు నేను వీడియో ప్రతి ఒక్క వీడియోలో కూడా మీకు బ్రాండ్ సంబంధించిన మందులే చూపిస్తున్నాను. ఆ వీడియో చూసిన ప్రతి ఒక్క రైతు కూడా ఆ మందులు వాడుతున్నారు. మా దగ్గరకు వచ్చే రైతులు కూడా మరి నువ్వు యూట్యూబ్లోనేమో మంచి మంచి వీడియో చెప్పుకుంటూ, ఆ యూట్యూబ్లో ఏమో నువ్వు వచ్చేసి పెద్ద పెద్ద కంపెనీ మందులు చెప్పుకుంటూ మాకు చిన్న చిన్న మందులు ఎందుకు ఇస్తున్నావు, భయం మందులు ఎందుకు ఇస్తున్నావు చెప్పి అడగడా?
కాబట్టి జాగ్రత్తగా మీరు మాట్లాడే ముందు జాగ్రత్తగా మాట్లాడండి. ఇంకా నా గురించి ట్రోల్ చేసినా కానీ, కింద బ్యాక్ కెమెరా చేసినా కానీ, నేను ఇంకా ముందు ముందుకు మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. నన్ను తట్టుకోలేరు మీరు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి రైతులారా. మీరైతే నేను చెప్పిన కంపెనీస్ వాడుకొని తక్కువ ఖర్చులో ఉన్నటువంటి సమస్య నివారించుకునే అవకాశం అయితే ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. ఇతర రైతుకు నా వీడియో ఉపయోగపడుతుంటే మాత్రం షేర్ చేయండి. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నవారైతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకోండి. మరింత ఇతర సమాచారం కోసం కామెంట్ రూపంలో నాకు తెలియండి, రిప్లై ఇస్తాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అందరూ సెలవు, ధన్యవాదాలు. జై జవాన్, జై కిసాన్. Thank you.